హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పుని పోలీసులు అరెస్టు చేయడంతో బంటి కళ్యాణ్కి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తాడు. ఇక కళ్యాణ్ హుటాహుటిన పోలీస్ స్టేషన్కి చేరుకొని ఇక అక్కడున్న కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీని తీసుకుని ఆ ముగ్గురి రౌడీలని కొడుతూ ఉంటారు. ఏ ఎవరు నువ్వు, పోలీస్ స్టేషన్లోనే మా ముందే వాళ్ళని కొడుతున్నావు అని అంటారు ఇన్స్పెక్టర్. ఏ తప్పు చేయని ఆడపిల్లని జైల్లో పెట్టి వీళ్ళ ముగ్గురిని బయట కూర్చోపెట్టారు, అసలు మీకు ఏం నిజం తెలుసు అని అంటారు కళ్యాణ్. ఆ మాకు నిజాలు తెలిసే ఆ అమ్మాయిని జైల్లో పెట్టాము, అదుగో వాడి తల పగలగొట్టింది అని అంటారు ఇన్స్పెక్టర్. ఎందుకు కొట్టింది అన్నది కనుక్కున్నారా అని అంటారు కళ్యాణ్. కనీసం ఆ అవకాశం ఆ అమ్మాయికి ఎందుకు ఇవ్వలేదు అనగానే, ఆ నువ్విప్పటిదాకా మాకు చెప్పలేదని అడగలేదు, ఒకవేళ వాళ్ళ ముగ్గురు ఆ అమ్మాయిని ఏడిపిస్తే పోలీసులం మేము ఉన్నాము, మాకు చెప్పాలి, అంతేగాని ఆ అబ్బాయిని చంపేస్తుందా అని అంటారు ఇన్స్పెక్టర్. అంటే మీరు వచ్చేదాకా వాళ్ళ ముగ్గురు అన్న మాటల్ని వింటూ బాధపడుతూ పోలీస్ స్టేషన్కి రావాలన్నమాట, నిజంగా మీరు పోలీసులేనా అని అంటారు. ఏయ్ అసలు దానికి నీకు సంబంధం ఏంటి అని అంటారు ఇన్స్పెక్టర్. దానికి గినికి అనకూడదు, ఒక ఆడపిల్లని ఇంత అగౌరవంగా మాట్లాడుతున్నారు అని అంటారు కళ్యాణ్. సరే మీ ఇద్దరికీ ఏం లింక్ ఉందో నాకు తెలీదు, నిజ నిజాలు తెలుసుకొని అప్పుడు ఆ అమ్మాయిది ఏ తప్పు లేకపోతే విడిచిపెడతాలే, నువ్వు వెళ్ళు అని అంటారు. ఏంటి మీరు మాట్లాడుతున్నది? వాళ్ళు నానా మాటలు అంటేనే అప్పు వాళ్ళని కొట్టింది, ఇగో సాక్ష్యంగా ఈ బంటి ఉన్నాడు అని అంటారు కళ్యాణ్. ఇంతలో కానిస్టేబుల్, సార్ సార్ ఈయన దుగ్గిరాల ఇంటి లాస్ట్ వారసుడు, మీకొకటి తెలుసా, వీళ్ళిద్దరూ పబ్లిక్ లాడ్జ్లో దొరికిపోయి మీడియా మొత్తం వీళ్ళని కవర్ చేశారు సార్ అని అంటారు కానిస్టేబుల్. నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, అసలు ఆ హోటల్కి ఎందుకు వెళ్ళాము అన్నది కోర్టులో నిర్ణయం జరిగి మేమిద్దరం ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా బయట పెట్టారు, అదెందుకు చెప్పటం లేదు అని అంటారు కళ్యాణ్. సరే మీ ఇద్దరూ ఫ్రెండ్స్ కాదు అంటే అంతకు మించి ఉందన్నమాట. ఈరోజు వాళ్ళంటారు, రేపు వేరే వాళ్ళంటారు, అందరినీ ఆ అమ్మాయి కొట్టేస్తే పోలీస్ స్టేషన్లో ఉన్న జైళ్ళు సరిపోవు అని అంటారు ఇన్స్పెక్టర్. సార్ వాళ్ళు హోటల్లోనే ఉన్నప్పుడు జైల్లో కూడా ఇద్దరినీ కలిపి వేశారనుకో, మనం ఇక ఫ్రీగా సినిమా చూడొచ్చు అని అంటారు అక్కడున్న కానిస్టేబుల్. ఇక కళ్యాణ్కి కోపం వస్తుంది. ఇక ఆ కానిస్టేబుల్ కాలర్ పట్టుకుంటారు. ఏ డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ కాలర్ పట్టుకున్నావు అని చెప్పి కళ్యాణ్నిక జైల్లో వేసేస్తారు అక్క ఇన్స్పెక్టర్. సార్ సార్ ఎందుకు సార్ మా అక్కని మా బావని ఏ తప్పు చేయకుండా ఇలా జైల్లో పెట్టారు, పైగా వీళ్ళ ముగ్గురు ఎన్నో మాటలు అన్నారు సార్ అని అంటారు బంటి. ఓ అలాగా, వీడు ఎంత పొగరుగా ఉన్నాడో అందరూ చూశారు అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ రాజ్కి ఫోన్ చేస్తారు. రాజిక ఎవరు అనగానే, సార్ ఇది 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్పీని మాట్లాడుతున్నాను, ఇక్కడ కళ్యాణ్ అనే అబ్బాయి మీ తమ్ముడే కదా అని అంటారు. అవును అని అంటారు రాజ్. అలా అయితే తను డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్పై చేయి చేసుకున్నాడు, జైల్లో పెట్టాము, ఖచ్చితంగా జైలు శిక్ష కూడా పడుతుంది అనగానే ఏమైంది అని అడుగుతారు. ఇక ఇన్స్పెక్టర్ మీరు పోలీస్ స్టేషన్కి వస్తే తెలుస్తుంది అని ఫోన్ కట్ చేస్తారు. ఇంతలో ఇక కావ్య అంటుంది, ఏమైంది అనగానే ఏమవడమేంటి, కళ్యాణ్ని జైల్లో పెట్టారంట, దేనికోసమో తెలీదు అని అంటారు. అంటే కవిగారు ఏం తప్పు చేయకుండా జైల్లో ఎందుకు పెడతారు అనగానే నాకు అది తెలీదు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు అక్కడున్న ముగ్గురు తన పాత ఫ్రెండ్సే అవడంతో, ఒరే మీరు నోరు జారి మాట్లాడడం వల్లే నేను కొట్టానని మీకు తెలుసు కదా, మనం మనం ఒకే బస్తీలో ఉండేవాళ్ళం, కానీ కవిగారు ఏ తప్పు చేశారా, మీ వల్ల జైల్లో ఉన్నాడు, చూడండి మనం మనం ఒకటి, మీరు నానా మాటలు అన్నారు, నేనేదో చెంప మీద కొడితే నువ్వు బలంగా రాయి మీద పడిపోయి రక్తం వచ్చింది, నీకు నేను కావాలని చేయలేదు కదా అని అంటారు. చూడప్పు, నువ్వు ఇలాగే మా అందరినీ కావాలనే కొడుతున్నావు, ఒక్కసారి జైలుకి వెళ్తే నీకు బుద్ధొస్తుందిలే అనగానే, అవునరా నాకు బుద్ధొస్తుంది, నాలాంటి ఆడవారితో మీరు ఏదైనా అంటూ ఉంటే నేను అలాగే పడి ఉండాలి అంటే ఆడవారికి కోపం రాదన్నమాట. సర్లేరా సరే, మీకు చెల్లెళ్ళున్నారు కదా, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీకు ఆ బాధ అర్థమవుతుంది అని అంటుంది అప్పు. ఇక ఆ ముగ్గురు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి, సార్ సార్ మేము కేసుని వెనక్కి తీసుకుంటాము, మీరు మా అప్పుని వదిలేండి అనగానే ఇన్స్పెక్టర్ నవ్వుతూ, ఒరేయ్ మీరు జైల్లో ఉండాల్సింది ఆ అమ్మాయిని పెట్టాను, కానీ ఆ అమ్మాయిని నానా మాటలు అన్నారు, ఇప్పుడేమో మనందరం బస్తీ వాళ్ళం అయిపోయామని చెప్పి ఆ అమ్మాయి చెప్పగానే ఇప్పుడు కేసు వెనక్కి తీసుకుంటారా, మరి మా కానిస్టేబుల్ పరిస్థితి ఏంటి అని అంటారు. ఇక కళ్యాణ్, చూడండి నేను క్షమాపణ అడుగుతాను, వాళ్ళు కూడా వాళ్ళ తప్పుని ఒప్పుకున్నారు, నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టినా పర్వాలేదు, అప్పుని రిలీజ్ చేయండి అని అంటారు కళ్యాణ్. ఇక ఇన్స్పెక్టర్ ఇద్దరి వైపు చూసి ఇద్దరిని సెల్లో నుండి బయటికి తీసుకుని వస్తారు. ఏంటి ఏంటి తన ఫ్రెండు, ప్రాణ స్నేహితురాలు, తన కోసం నేను జైల్లో ఉంటాను, తన్ని వదిలిపెట్టండి అని చెప్పి భారీ భారీ సినిమా డైలాగులు బాగానే చెప్తున్నావు. కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు, అంత ప్రాణమైన స్నేహితురాల్ని నువ్వెందుకు ఇలా ప్రతి చోట అవమానపడేలా చేస్తున్నావు? ఇప్పుడు ఈ ముగ్గురు వాగిన వాగుడు కారణం నువ్వే కదా అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక చూడండి సార్, ఇప్పటికే మా ఫ్యామిలీలో చాలా అంటే చాలా బాధపడుతుంది మా అమ్మ, ఇకపై ఇలాంటివేమీ జరగవు అని చెప్పి అప్పు వెళ్ళబోతూ ఉంటే ఆగండి, ఎందుకంటే ఆడపిల్లగా నీకు అవమానాలు జరుగుతున్నాయి, అలాగే పెద్దింటి వారిగా అవమానం పడుతున్నారని ఇదిగో ఇలా మాట్లాడుతూ ఉంటారు. అలాగే మీ అన్నయ్యకు కూడా చెప్పాము, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ అమ్మాయికి నీ తరపు ఏ న్యాయం చేయవా అని అంటారు ఇక ఇన్స్పెక్టర్. ఏ న్యాయం చెయ్యాలి అని అంటుంది అప్పు. అయ్యో, ఇలాగే ప్రతిసారి నువ్వు పోలీస్ స్టేషన్కి వస్తే ఈయన వచ్చి కాపాడి తీసుకువెళ్తూ ఉంటాడు, అందుకే నేను ఒకటి నీకు పరీక్ష పెట్టాలనుకుంటున్నాను, ఇప్పుడు ఈ అప్పుకి నువ్వు ఏం న్యాయం చేయాలనుకుంటున్నావు అని అంటారు ఇన్స్పెక్టర్. అంటే అని అంటారు కళ్యాణ్. చూడు, నీ భార్యకి నువ్వు విడాకులు ఇచ్చేశావు, కానీ ఈ అప్పు జీవితం నాశనమైపోయినా ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి మాయ మాటలు చెప్తూ కూర్చున్నావు. నువ్వు కవితలు రాయవు, నువ్వు కావ్యాంజలి పలికిస్తూ ఉంటావు అని అంటారు. చూడండి ఇన్స్పెక్టర్, కావాలని నన్ను రెచ్చగొడుతున్నారు, అప్పుది నాది అనగానే ఓ మీ బంధం పవిత్రమైన స్నేహబంధం, ఏ ఆ అమ్మాయి అన్ని కష్టాలు బస్తీ వాళ్ళతో పడుతున్నా అవమానకరమైన మాటలు అంటున్నా తనని పెళ్లి చేసుకుంటానని మాత్రం అనటం లేదు. చూసావా, ఈ డబ్బున్న వాళ్ళు మీలాంటి జీవితాలతో ఆడుకుంటారు. ఎప్పటికైనా ఇలాంటి వాళ్ళని నమ్మడం మానేసి మీ బ్రతుకులు మీరు చూసుకోండి, వెళ్ళండి అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక అప్పు వెళ్ళబోతూ ఉంటే కళ్యాణ్ ఆపుతాడు. అంటే నేను తనని మోసం చేస్తూ ఫ్రెండ్షిప్ ముసుగులో తన బాధకి కారణమయ్యానని అంటారు, అంతే కదా అని అంటారు కళ్యాణ్. కదా మరి అనగానే సరే మీ పోలీస్ స్టేషన్లో తాలిబొట్లు ఉంటాయి కదా, అది ఇవ్వండి, మీ నోర్లు మూయిస్తాను అని చెప్పి తాలిబొట్టుని తీసుకొని అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు. కరెక్ట్గా రాజ్ కావ్య పోలీస్ స్టేషన్కి చేరుకోగానే ఇక మొత్తం అప్పు మెడలో తాలిబొట్టు కట్టేయడం కనిపిస్తుంది. ఒరే కళ్యాణ్, ఏం చేస్తున్నావు అని అంటారు రాజ్. అప్పు ఏమైంది అని చెప్పి అడుగుతుంది కావ్య. ఇక అప్పు అలాగే చూస్తూ ఉంటుంది. అన్నయ్య, వదినా, మా సమస్యకి ఒక పరిష్కారం నేనే చూసుకున్నాను. అప్పు, ఇకపై నీకు అవమానాలు ఉండవు. ఇకపై నీకు ఎటువంటి బాధ ఉండదు. నువ్వు నా ప్రాణ స్నేహితురాలివే. కానీ పదే పదే గుచ్చి గుచ్చి సమాజం అందరూ అంటూ ఉంటే తప్పకుండా నీకు న్యాయం చేయాలనుకున్నాను. నీ మనసుకి నేనంటే ఇష్టం, నాకు నువ్వు స్నేహితురాల్లాగే అనుకున్నాను. అందుకే నీ అవమానాన్ని నా అవమానంగా చూసుకున్నాను అని చెప్పి ఇక అప్పు చెయ్యి పట్టుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక కావ్య రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఇలా జరిగింది అనగానే, అదే కదా కళావతి, ఇప్పుడు ఇంట్లో వీళ్ళిద్దరూ చేసిన పనికి ఏమవుతుందో ఏమో, పద అని చెప్పి ఇద్దరు కారులో దుగ్గిరాల ఇంటికి బయలుదేరతారు. ఇక అలాగే అప్పు కళ్యాణ్ కూడా వాళ్ళతో బయలుదేరతారు. ఇక దుగ్గిరాల వారంతా హాల్లో కూర్చుని ఉండగా ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అత్తయ్య గారు, కళ్యాణ్ ఎప్పుడు ఏదో ఒక విషయంలో బాధపడుతున్నారు. ఈసారి మనమే వాడికి మంచి సంబంధం చూసి చేద్దాము అనగానే, అయ్యో ఇప్పుడే కదా వాడు విడాకుల నుండి బయటపడ్డాడు, కొన్ని రోజులు వాణ్ణి మనశ్శాంతిగా ఉంచు ధాన్యలక్ష్మి అని అంటారు అపర్ణాదేవి. అప్పటిదాకా ఆ అప్పు వాళ్ళు ఊరుకుంటారా ఏంటి? ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అందుకే ఇప్పటి నుండి మంచి సంబంధం చూద్దాము అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కరెక్ట్గా అవసరం లేదమ్మా, అప్పుని నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి కళ్యాణ్ అప్పుని చేత్తో తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక రుద్రాని రాహుల్ షాక్ అవుతారు. స్వప్న అప్పు దగ్గరికి వస్తుంది. ఏంటే అప్పు, నువ్వు చేసిన పనేంటి? ఇప్పటిదాకా ఫ్రెండ్షిప్ అని చెప్పావు, ఇప్పుడు కళ్యాణ్ నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి అనగానే ఇక ధాన్యలక్ష్మి పరుగు పరుగున కావ్యరాజు దగ్గరికి వస్తుంది. ఇదంతా ఈ మహా తల్లే చేసింది, నేను అనుకుంటూనే ఉన్నాను, భయపడుతూనే ఉన్నాను. అప్పుని ఈ ఇంటి కోడలుగా అంటకట్టి ఆ అనామికకి విడాకులు ఇప్పించేటట్టు నిద్రపోకుండా చేసింది. ఎప్పటికైనా అర్థమైందా అక్క నీ కోడలి నిర్వాకం? అత్తయ్య గారు మామయ్య గారు చూశారా, ఈ దిక్కుమాలిన అప్పుకి మా కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయడం కోసమే ఇన్ని నాటకాలు, ఇన్ని మోసాలు, ఇంత మంచితనం నటించింది ఈ కావ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, నిజ నిజాలు తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడతావు? వదిన నిజంగా మా ఇద్దరి పెళ్లి చేయాలంటే వదిన మాటంటే నాకు గౌరవం. అనామికకి పెళ్లి చేసుకోకముందే నేనే పెళ్లి చేసుకునేవాణ్ణి. కానీ ఏ పరిస్థితిలో చేసుకున్నాము అన్నది నీకు అర్థం కాదా అని అంటారు. అర్థం కాదు.
వీళ్ళందరూ డ్రామా చేసి ఈ ఇంట్లో నేననే దాన్ని అలాగే మీ నాన్న అనేవాడు లేకుండా మీకు మీరే ఇష్టాలు చేసుకొని ఇలా పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అపర్ణాదేవి, ఏయ్ కావ్య, అన్నన్ని నిందలు వేస్తుంది, కానీ అప్పు కళ్యాణ్ పెళ్ళేంటి? అసలు వాళ్ళు పెళ్ళి ఎలా చేసుకున్నారు? దానికి కారణం నువ్వేనా? ఏ రాజ్ చెప్పు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని నేను కల్లో కూడా అనుకోలేదు, కానీ వాళ్ళు ఏ పరిస్థితిలో చేసుకున్నారు అన్నది నాకు తెలీదు అని అంటారు రాజ్. అయ్యో రాజ్, ఈ మాయల మరాఠీ కుటుంబం ఏ డ్రామాలైనా చేసి అప్పుని ఇంటి కోడలిగా అంటగట్టాలని అనుకున్నారు, అంటగట్టేశారు. ఈ పెళ్ళి నాకిష్టం లేదు. అనామికకి అన్యాయం చేసి ఈ అప్పుతో ఇలాగే అన్నీ చేయించి ఈ ఇంటి కోడలు చేశారు అనగానే, అమ్మా ఎందుకు నిజ నిజాలు తెలుసుకోకుండా వదినపై నింద వేస్తున్నావు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ ఏం జరిగిందిరా అని అంటారు అపర్ణాదేవి. పెద్దమ్మ, తాతయ్య, నాయనమ్మ, ప్రతిసారి అప్పు నా వల్ల నీలాప నిందలకి గురవుతూనే ఉంది. కానీ అప్పు మాత్రం చాలా ధైర్యంగా ఉంటుంది. కానీ ఈ సమాజానికి ఆడపిల్ల అంత ధైర్యంగా ఉండడం ఇష్టం లేదు. అప్పుకి నా వల్ల పదే పదే అవమానాలు ఎదురవుతున్నాయి. తన బస్తీలో వాళ్ళే తనని క్యారెక్టర్ లేని దానిలా చూస్తున్నారు. ఇక తట్టుకోలేక అప్పు వాళ్ళపై చేయి చేసుకుంది. అనుకోకుండా వాళ్ళకి దెబ్బ తగిలితే అప్పుని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టారు. కానీ అక్కడున్న పోలీసులు కూడా నీ ఫ్రెండ్ తప్పు చేయలేదని సర్టిఫికెట్ ఇస్తున్నావు, కానీ తనకి రేపు పెళ్ళైతే తన భర్త కూడా ఇదే మాట అంటే ఏం చేస్తావు? నీలాంటి పెద్దవారికి ఆ అమ్మాయి బలవలసిందేనా అని చెప్పి అంటూ ఉన్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, నా వల్లే అప్పుకి ఈ పరిస్థితి. అందుకే అప్పుని ఆ పరిస్థితి నుండి బయట పడేయాలంటే అప్పుని నేను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అని పెళ్లి చేసుకున్నాను. అనామికకి నాకు విడాకులు అయిపోయాయి. ఇప్పుడు అప్పుని పెళ్లి చేసుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరం కలగలేదు, అందుకే పెళ్లి చేసుకున్నాను. నేను తప్పు చేస్తే నన్ను శిక్షించండి, అంతేగాని ఏ తప్పు చేయని వదిన్ని అలాగే తన ఫ్యామిలీని అనద్దు అని అంటారు కళ్యాణ్. ఇప్పుడు అర్థమైంది చిన్నొదినా అంటే పాపం అనామిక వీళ్ళిద్దరి మధ్య నలిగిపోయి ఇక కోర్టు దాకా ఎక్కి అన్ని రుజువులు సంపాదించిన మన కావ్య ఆ అనామిక దగ్గరికి వెళ్ళి దొంగచాటుగా వీడియో తీసి అనామికకి విడాకులు వచ్చేలా చేసేసింది. ఇప్పుడు తన చెల్లి అప్పుని ఈ ఇంటి కోడలిగా చేసింది. అప్పుడు నేను పడిన బాధే ఇప్పుడు నువ్వు కూడా పడాలి చిన్నొదినా, నేను చెప్తూనే ఉన్నాను వీళ్ళని నమ్మద్దని అని చెప్పి అంటుంది రుద్రాని.
ఆపు అని అంటుంది అప్పు. చూసావా, రావడంతోనే కనీసం మర్యాద మంచి లేదు అని అంటుంది రుద్రాని. ఎందుకు ఇవ్వాలి మీకు మర్యాద మంచి? నేనేమైనా దుగ్గిరాల ఇంటి కోడలవ్వాలని ఆశపడ్డానా? నిజమే, కవిని ఇష్టపడ్డాను. కానీ కవి నన్ను ఇష్టపడనప్పుడే నేను వాళ్ళ నుండి పక్కకి వెళ్ళిపోయాను. కానీ పదే పదే అనామిక తన జీవితాన్ని నాశనం చేసుకుని బంగారం లాంటి కవిగారిని వదిలేసింది. కానీ దానికి కూడా నేను ఏమీ అనుకోవటం లేదు. అనుకోకుండా జైల్లో నాకు ఇష్టం లేకపోయినా ఈ కవి పెళ్లి చేసుకున్నాడు. మీరనుకున్నట్టు ఈ ఇంట్లో రాజభోగాలు అనుభవించాలని నాకేమీ లేదు. నేను ఇలాగే జీవితాంతం ఉంటాను అని చెప్పి, ఇక అమ్మ మీరేమీ కంగారు పడద్దు, నేను ఇంటికి కోడలవ్వాలని ఇంత కూడా నాకు లేదు. ఇగో ఇక్కడున్న ఈ కవి వాళ్ళ అమ్మకి బంగారం ఆస్తి పిచ్చి, అలాంటివి నాకు కూడా ఉన్నాయేమోనని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. మీరు పెళ్లి జరిగిందని ఊరికే అనబాకండి, నేను మాత్రం పెళ్ళి అనుకోవటం లేదు. పద నాన్న, పదమ్మా అని చెప్పి అప్పు వెళ్ళబోతూ ఉంటే ఆగప్పు అని అంటుంది కావ్య. ఇక వెనక్కి తిరిగి చూస్తారు. అమ్మా నాన్న మీకేమయ్యింది? ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా కవిగారు అప్పు మెడలో 3 ముళ్ళు వేశారు. అది పచ్చని పందిరి కిందైనా పోలీస్ స్టేషన్లో అయినా ఎక్కడైనా ఆడదాని మెడలో మగవాడు 3 ముళ్ళు వేశాడు అంటే ఖచ్చితంగా అది పెళ్ళే అవుతుంది. ఇంత జరిగినా మళ్ళీ మీరు అప్పుని మీ ఇంటికి తీసుకువెళ్తే నేను ఊరుకోను అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఆ స్వప్న నువ్వు ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు. నా చిన్న కూతురికి ఆ కష్టాలు రాకూడదు అనగానే, చూడు కనకం, పెళ్ళనేది బొమ్మలాట అనుకున్నావా అని అంటారు ఇందిరాదేవి. అమ్మ, మీకు ఎదిరించే అంత పెద్ద మనసు నాకు లేదు. కానీ పరిస్థితులన్నీ చూస్తే ధాన్యలక్ష్మి గారికి ఇష్టం లేదు. అలాగే నా కూతురు ఇంటి కోడలవ్వాలని నాకు ఇష్టం లేదు అని అంటుంది కనకం. అలా అయితే ఈ లోకంలో సగం పెళ్ళిళ్ళన్నీ అవనట్టు లెక్కే. చూడు కనకం, ఎవరు ఏమనుకున్నా పెళ్ళి కాదనుకున్నా వాళ్ళిద్దరి బంధం పెళ్లితోనే ఇక ముగిసింది. అలాంటప్పుడు మీరెవరు ఏమన్నా సరే నేను ఊరుకోను. కళ్యాణ్, అప్పుని పైకి తీసుకువెళ్ళు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య అనగానే ధాన్యలక్ష్మి ఆపు. కనకం కృష్ణమూర్తి, ఇక అప్పు విషయంలో మీరు ఎలాంటి భయము పెట్టుకోవద్దు. ఇప్పుడు దుగ్గిరాల ఇంటి కోడలు అప్పు అని చెప్పి అంటారు ఇందిరాదేవి. ఇక కృష్ణమూర్తి కనకం వాళ్ళ వైపు చూస్తూ బాధగా ఇంటికి బయలుదేరుతారు. ఇక రాజ్ ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. చూడండి పిన్ని, ఒకటి మాత్రం నిజం, పాపం కళ్యాణ్ తను ఎంతగానో ప్రేమించి అనామికని పెళ్లి చేసుకున్నాడు. కానీ అనామిక వచ్చినప్పటి నుండి మొన్నటిదాకా విడాకులు ఇచ్చేదాకా టార్చర్ పెడుతూనే ఉంది. ఈ విషయంలో కళావతి కానీ స్వప్న కానీ అప్పు కానీ వాళ్ళ మధ్యలో లేరు. కానీ తనే కళ్యాణ్ ఆస్తిని చూసి అలాగే ఈ ఇంటి పరిస్థితులను బట్టి తను చెలరేగిపోయింది. కళ్యాణ్ని అర్థం చేసుకోలేదు. అందుకే తన మనసుకి నచ్చక తనకి విడాకులిచ్చాడు. ఇప్పుడు కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకున్నాడు. తన మనసుకు నచ్చే చేసుకున్నాడు. ఖచ్చితంగా అప్పు తను చాలా హ్యాపీగా ఉంటారు. చూడు పిన్ని, నీ కొడుకు సంతోషంగా ఉంటే నీకు ఇష్టమా లేదా అని అంటారు. అదేమీ కాదు, ఈ కావ్య తన రాజ్యమే వేలాలని ఇదంతా చేస్తుంది. రాజ్, నేను ఇలా అంటున్నానని ఏమీ అనద్దు, ఈ కావ్యని మాత్రం నువ్వస్సలు నమ్మద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా అప్పు గదిలోకి వచ్చి ఇటు అటు చూస్తుంది. ఏంటప్పు, కళ నిజమా అనుకుంటున్నావా లేకపోతే ఈ కవిపై కోపంగా ఉన్నావా అనగానే, ఏంది బై ఇలా ఎందుకు చేశావు, మూడు ముళ్ళు వేసి నీకు భార్యగా చేసేసుకున్నావు, కానీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉందో తెలుసు కదా అని అంటుంది. అయ్యో అప్పు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? పాపం నాకు తెలియకుండా నీకు తెలియకుండా ప్రతిసారి నువ్వు అవమానపడుతున్నావు. కానీ ఆ అవమానానికి ఈరోజు సరైన సమాధానం చెప్పాను అని అంటారు. చూడు కవి, ఇంట్లో ఈ సమస్యలేంటో, పైగా నాకు మీ ఇల్లంటేనే ఎప్పుడూ రణరంగంలా కనిపిస్తుంది. చదరంగంలా ఒకరిపై ఒకరు తిట్టుకుంటూ ఒకరిపై ఒకరు సమాధానం చెప్పుకుంటూ ఉంటున్నారు. అటు కావ్యక్క స్వప్నక్క ఎలా ఉన్నారు అన్నది ఇప్పటికీ నాకు ప్రశ్నగా మిగిలిపోతుంది. పైగా నేను కూడా వచ్చేశాను, నాకు అదే బాధ అనగానే, అప్పు నీ మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం తెలుసా, రేపటి నుండి మా అమ్మ నీకు నాకు గట్టి వార్నింగ్లే ఇస్తుంది, అవన్నీ పట్టించుకోవద్దప్పు అని అంటారు. ఎందుకు పట్టించుకుంటాను, ఆవిడకి ఎప్పుడూ నీపై నాపై ప్రేమ ఉంటుందో లేదో తెలీదు, కానీ ఆవిడ నిన్ను తిడుతుందని నా బాధ అని అంటుంది. ఓ అదా, ఈ రోజు నుండి నువ్వు వచ్చేసావు కదా, ఆ తిట్లన్నీ నువ్వు పడు అనగానే, అంటే నువ్వు హ్యాపీగా కవితలు రాసుకుంటావా అని అంటుంది. మరి నువ్వు వచ్చాక నేను కవితలు రాసుకోవాలి అని అంటారు. ఇక కళ్యాణ్ అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రాజ్, కావ్య, అపర్ణాదేవి, ఇందిరాదేవి, తాతగారు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, అందరి జీవితాలు మీ ఇద్దరు బాగు చేస్తారు, మీ ఇద్దరు మాత్రం ఇలాగే అందరితో మాటలు అనిపించుకుంటారు. ఏంటత్తయ్యా వీళ్ళని ఇలాగే వదిలేద్దామా అని అంటుంది అపర్ణాదేవి. అయ్యో ఆంటీ, అలా వదిలేయడం ఏంటి, మా అప్పు కళ్యాణ్కి కూడా పెళ్ళయింది కాబట్టి ఇద్దరిని హనీమూన్కి పంపించండి అని అంటుంది. ఏమో ఆ ధాన్యలక్ష్మి చిర్రుబుర్రులాడుతుంది. కళ్యాణ్ పాపం సంతోషంగా అప్పుని పెళ్లి చేసుకున్నాక ఉంటాడని నేను కూడా ఏమీ అంటం లేదు. కానీ మీ చెల్లికి ఆ మగరాయుడు బట్టలు తీసేసి మంచిగా మీలా చీర కట్టుకోమనండి, లేకపోతే చుడీదారేనే వేసుకోమనండి అని అంటుంది అపర్ణాదేవి. సరే అత్తయ్య అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.